చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడి మసైపోతావు. ఫ్లూటు జింకం ముందు ఊదు, సింహం ముందు కాదు. జనాన్ని భయపెట్టాలని చూస్తావా? భయపెడతాం, మా రాజకీయం అంటే దమ్ముంటుంది దిగట. ఏ రాజకీయం నువ్వు తినే ఫుడ్లో ఉందేమో, నాకు బ్లడ్లో ఉందిరా బ్లడీ ఫుల్. నేను ఎదురొస్తే ఢీ కొట్టేది ఎవరు, ఎదురొచ్చేది ఎవరు? సింహం నక్కల మీదకి వస్తే వార వదరాల ఫుడ్ హంటింగ్.
ఇది ఇట్లా పట్టుకో. ఇది
చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకున్నావు, తట్టుకోలేవు, మాడిపోతావు.
ఇంకా అనాలి. ఇంకా ఇక సింహం నక్కలు ఇంకా.
సింహం నక్కలుగా వస్తుండ్రా సింహం నా కొడక.
పులుల మధ్య పుట్టి పెరిగిన పులి అంటే భయపడతాను రా ఘాటు. అడవి బిడ్డ నేలకొండ భగవంత్ కేసరి.
Padma Bhushan award గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం, Padma Bhushan అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. Padma Bhushan అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం, Padma Bhushan అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం, Padma Bhushan అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం, Padma Bhushan అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం. ఎవరినో ఒకరియండి స్లోగన్, ఎవరినో ఒకరియండి. కాదు.
అన్నా పద్మభూషణ్ పద్మభూషణ్ అవార్డు పద్మభూషణ్ అవార్డు గ్రహీత బాలయ్య బాబు గారి నాయకత్వం. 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 ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ గణతంత్ర దినోత్సవంతో పాటు మన తెలుగు ప్రజలకి, మరీ ముఖ్యంగా మన బాలయ్య బాబు అభిమానులకి చాలా గర్వకారణము. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా మనం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూసే Padma Bhushan award మన బాలయ్య బాబుకు రానే వచ్చింది. నిన్న కేంద్ర ప్రభుత్వము ప్రకటించిన పద్మ అవార్డులో భాగంగా కళల విభాగంలో భాగంగా మన బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ అవార్డు రావడము నిజంగా ప్రతి ఒక్క తెలుగు ప్రజలందరికీ గర్వకారణము. నిజాన్ని నిజం చెప్పాలంటే ఎప్పుడో రావాల్సింది, చాలా చాలా లేట్ అయింది. కనీసం ఇప్పుడు ఇప్పుడైనా మనకి రా ఇప్పుడైనా మనకి వచ్చినందుకు నిజంగా చాలా చాలా గర్విస్తున్నాము. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. బాలయ్య బాబు గారు ఒక నటుడే కాక ఎన్నో విభిన్న పాత్రలు పోషిస్తూ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తూ బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ అనే ఒక హాస్పిటల్ నుంచి ఎంతో ఎన్నో కొన్ని వేల మంది లక్షల మంది క్యాన్సర్ బాధితులను కాప ఇవాళ ఇవాళ భరోసా ఇస్తూ ప్రాణాలు వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కాపాడుతూ వాళ్ళ ఇంటికి సంతోషంగా పంపి పంపిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు క్యాన్సర్ మహమ్మారి బాధితుల గుండెల్లో చిరస్థాయిగా ఆయన ఆయన నిలుస్తా ఉన్నారు. మరి మరో మరో పక్కలో రాజకీయ పరంగా ఇదే మన హిందూపురంలో వరుసగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు జరిగిన శాసనసభ ఎన్నికల్లో మూడు సార్లు హ్యాట్రిక్ విజయం సాధిస్తూ అక్కడ తన సొంత నిధులతో, ప్రభుత్వ నిధులతోనే కాక తన సొంత నిధులతో కూడా అక్కడ హిందూపురం ప్రజలకి ఆదుకు ఆదుకునే దాంట్లో ముందు వరుసలో ఉంటున్నారు. నిజంగా నిజంగా ఆయన అభిమానులుగా పుట్టినందుకు, ఆయన అభిమానులుగా ఉన్నందుకు గర్విస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాము, మేము పుట్టేటప్పుడు బాలయ్యబాబు అభిమానులు అభిమానులమని మాకు తెలియదు, కానీ చనిపోయేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కాల ఎగరేసుకుని గర్విస్తూ బాలయ్యబాబు అభిమానిగా వస్తామని ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, మన మన బాలయ్యబాబు అభిమానులకు, మరి మరి ముఖ్యంగా మన సీనియర్ అభి సీనియర్ నందమూరి అభిమానులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎం సజ్జాద్ హుసేన్, బాలకృష్ణ అభిమాన సంఘం అధ్యక్షులు, ఆదోని.
ఈరోజు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారి బాలకృష్ణ డాకు మహారాజ్ విడుదల విడుదల సందర్భము ఆ ముహూర్తమేమో కానీ ఆయన ఆ ముహూర్తం రిలీజ్ డేట్ ముహూర్తంకి బాలయ్య బాబుకి సెంట్రల్ గవర్నమెంట్ పద్మభూషణ్ అవార్డు ఇవ్వడము చాలా అభిమానులందరూ కూడా సంతోషదగ్గ విషయము. కాబట్టి ఇదే పద్మభూషణే కాదు, రేపు అఖండ తాండవంతో కూడా యావత్ ప్రపంచమంతా ఆస్కర్ అవార్డు వచ్చేలాగా రావాలని మన మన కొన్ని కొన్ని అవార్డులు కూడా రావాలని కోరుకుంటూ ఆదోని బాలకృష్ణ అభిమానులు సీనియర్ అభిమానులుగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నందమూరి అభిమాన కుటుంబాల సభ్యుల అందరికీ పద్మభూషణ్ అవార్డు వచ్చినందుకు బాలయ్యకి సంతోషం ఉందో లేదో కానీ నందమూరి అభిమానుల మన ఆంధ్రప్రదేశ్ ఉండే అభిమానులు అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఇంకా ఎన్నో రావాలా. గతంలో వాళ్ళ వైఎస్ఆర్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నందుకు నందమూరి అభిమానులకు అప్పుడు సన్న చూపు చూశారు. ఈరోజు కరెక్ట్ ఆలోచించి బాలయ్యకి ఇచ్చారు కాబట్టి ఇంకా ఇలాంటి అవార్డు ఆయనకంటే చిన్నది ఇంకా చాలా వచ్చాయి, చాలా ఉండాలి. ప్రజల్లో ఇంకా ఒక వెలుగెలుగుతాడు. ఇప్పటికే ఆయనకి వయసు అరవై ఆరు అరవై ఏడు ఉంటుంది, అరవై నాలుగు.
అరవై నాలుగు
కానీ ఇప్పుడు యువకుడు మాదిరిగా ఉన్నాడు. మన అనంతపురంలో కాలు పెట్టి ఈ ముహూర్తం పెట్టినందుకు ఈరోజు ఆ పద్మభూషణ్ అవార్డు వచ్చింది.
ముహూర్తం.
నందమూరి అభిమానులుగా కాలారు ఎగిరేసుకుని సంతోషపడుతున్నాం.
అందరికీ నమస్తే. అందరికీ ముఖ్యంగా గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మా నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించడం జరిగింది. ఇది చాలా హర్ష హర్షణీయమైనది. మరీ ముఖ్యంగా ఏంటంటే బాలయ్య బాబు గారికి చాలా లేట్ అయినా కానీ కేంద్ర ప్రభుత్వము అవార్డు ప్రకటించడంలో మేము మేము సంతోషిస్తున్నాము. బాలయ్య బాబు గారు నటన శైలిలో ఏ నటన నటనలో నాకు తెలిసి ఐదు విభాగాలు ఉంటాయి. చారిత్రక, గ్రాంధికం, పౌరాణిక, సాంఘిక, సోషల్ ఫ్యాంటసీ. ఈ రకాల చిత్రాల్లో ఏ పాత్రలో అయినా కానీ ఏ నటనలో అయినా కానీ భిన్నంగా నటించి జీవించే వ్యక్తి నటనలో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నందమూరి బాలకృష్ణ గారికే చెందుతుంది. ఏంటంటే ఏ పాత్ర అయినా కానీ అవలీలంగా జీవిస్తూ, పోషిస్తూ, నటిస్తూ అందరి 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 గుండెల్లో జీవించే నటుడు బాలయ్య బాబు గారు. ఈయన కేవలం ఒక నటనలోనే కాదు, మరీ ముఖ్యంగా చెప్పాలంటే సేవా గుణంలో ఆయన Basavatarakam cancer hospital cancer hospital నుంచి ఎంతో మందికి ప్రాణాలు ప్రా ప్రాణదాతగా నిలిచాడు. ఎండోమెంట్ క్యాన్సర్ హాస్పిటల్ వరల్డ్లోనే మనకి ఏడో ఏడో స్థానంలో ఉంది. అది ఎంత కష్టపడితే ఎంత సర్వీస్ చేస్తే ఆ స్థానంలో ఉంటుందని మేము ఈ రకం కూడా చెప్పడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు నటనలోనే కాదు, ఆయనకి రాజకీయ గుణంలో ప్లస్ సేవా గుణంలో ఈ ఈ అన్ని దాంట్లలో కూడా ఆయనకి అవార్డ్స్ రావాలని చెప్పి, ఇవ్వాలని చెప్పి, గుర్తించాలని చెప్పి మేము అభిమానుల తరఫున మేము కోరుకుంటున్నాం. ఆయన మాజీ సీఎం ఎన్టీఆర్ గారి కుమారుడు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ బావగారైన చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ బావ బావ ఇంట్లో అధికారం అనేది వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ ఎక్కడ కూడా రాజకీయం అనేది ఎక్కడ ఆయన ప్రదర్శించలేదు. ఎక్కడ ఆయన ఇది కావాలా, ఇది చేయాలా, అది చేయాలని కాదు. ఎంతసేపు అయినా కానీ ప్రజల కోసము, ప్రజలు బాగు కోసము, ప్రజలు క్షేమము కోసము, అభిమానులు ఒక యోగక్షేమాల కోసము, ఈ రకం కోసమే ఆయన జీవిస్తూ పోరాడుతున్నారు.
ఇది మేము ఇంకో మరీ ముఖ్యంగా చెప్పాలని అంటే బాలయ్య బాబు వీరాభిమానిగా మేము బా- బాలయ్య బాబు అభిమానిగా మేము ఉండాలి ఉండడానికి మేము చాలా గర్విస్తున్నాము, గర్వపడుతున్నాము. మరీ ముఖ్యంగా షూటింగ్ స్పాట్లలో ఆయన గురించి చెప్పాలంటే షూటింగ్ స్పాట్లలో ఆయన నాకు ఇది కావాలా అది కావాలా నాకు ఇది అనేది ఏది అడగడు. అక్కడ ఏది ఉంటే అది అందరితో సరదాగా హుందాగా కలిసి కలిసి మెలిసి అందరితో ప్రోత్సహిస్తూ ఆయన ఆయన కూడా ఒక ఎంప్లాయ్గా ఒక నటుడుగా, అందరు నటులు ఎంతో మంది ఉంటారు, చిన్న పెద్ద నటుడు కాకుండా ఆయన కూడా ఒక నటుడు అన్నట్లు. క్యారియర్ కూడా ఇంటి నుంచి ఒకవేళ క్యారియర్ వస్తే కూడా ఏదైనా కానీ ఆయనకి స్పెషల్ క్యారియర్ వద్దు, అక్కడ ఏముంది అదే మాకు కూడా కావాలా అనే అనే నటుడు ఎవరైనా ఉన్నారంటే మేము గర్వంగా చెప్పగలం, అది కేవలం ఒక బాలయ్య బాబు గారే. ఆయనకి రికార్డులు రివార్డులు అని కాదు, నటన ఉంటే ప్రేక్షకులు ఆదరిస్తారు. నటన సినిమాలో స్టోరీలో స్టోరీ బాగా కంటెంట్ బాగుంటే ప్రేక్ష- ప్రేక్షకులు ఆదరిస్తారు అని నమ్మే ఏకైక నటుడు మా బాలయ్య బాబు గారు. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
జై బాలయ్య.